కాళహస్తిలో సరవణ సూపర్ మార్కెట్ అని ఒకటి ఉందన్నమాట. మేము కొన్ని వస్తువులు అంటే ఒక వంద రెండు వందల్లో షాపింగ్ చేయాలని మాత్రమే వెళ్ళాను. నేను అనుకుని వెళ్ళింది ఒకటి, కానీ కొనుక్కొని వచ్చింది చాలా. అంటే చాలా అంటే చాలా కాదులేండి, అనుకొని అంటే కొనుక్కోవాలి అనుకున్న వస్తువులు తప్ప మిగతా వస్తువులన్నీ తీసుకొచ్చాము. యాక్చువల్గా బుక్స్, పెన్నులు, పసుపు కుంకుమ అవి ఇవి తీసుకుందామని వెళ్ళామన్నమాట. కానీ బుక్స్ లేవు, పెన్నులు లేవు. ఇంక పసుపు కుంకుమ తీసుకొని సోపులు, షాంపులు, ఇంకా వగైరా బిస్కెట్లు అవి ఇవి తీసుకున్నాము. తీసుకున్నవి కొన్ని సామాన్లే అయినా బిల్లు మాత్రం థౌజండ్ ప్లస్ పడింది. ఏంటో అసలు ఈ సరవణ మా సూపర్ మార్కెట్లు, డీమార్ట్లు ఇలాంటి షాప్లో కొనే వాటికన్నా మామూలుగా మనం కిరాణా షాప్లో కొంటేనే వీటికన్నా డబల్ వస్తాయని నా ఫీలింగ్. సంతూర్ సోపులు ఫైవ్ ఉన్నాయన్నమాట. అంటే ఫోర్ కొంటే ఒకటి free, buy four get one free అంట. సరే అని అది ఎంత రేటు ఉందో చూసుకోకుండా మా ఆయన తీసి సంచిలో వేసుకొని గబగబా వచ్చేసారు. బిల్లు కూడా వేసుకున్న తర్వాత ఇంటికి వచ్చి చూసుకున్నాను. అయ్యో, ఒక సోపు థర్టీ ఎయిట్ ఫార్టీ మామూలుగా విడిగా కొంటే, అలా అలా అనుకుంటే నాలుగు సోపులకి ఎంత అవ్వాలి? రెండు వందల కన్నా తక్కువే అవ్వాలి. కానీ రెండు వందల ఎనిమిది రూపాయలు పడిందండి నాలుగు సోపులు కలిపి. అంటే ఒక సోపు ఎంత పడింది? యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఒక్క రూపాయి అలా పడింది. యాభై రెండు రూపాయలు పడింది. విడిగా కొంటేనే థర్టీ ఎయిట్ రూపీసు, ఇలా ప్యాకేజ్ కొంటే యాభై రూపాయలు. మనమే కదా లాస్ అయ్యాం. ఇలా చాలా మోసాలే జరుగుతూ ఉంటాయి. నేను ఒకసారి గులాబ్ జామ్ ప్యాకెట్లు buy one get one free అనుకొని సరే రెండు తీసుకున్నాను. Buy one get one free కదా అని రెండు తీసుకున్నాను. తీరా చూస్తే రెండింటికి బిల్ వేసేసారు. అదేంటి అని అనుకుంటే పెద్ద ప్యాకెట్ కొంటే చిన్న ప్యాకెట్ ఏమో ఫ్రీ అంట. మరి దాని మీద ఎందుకు వేసారో నాకు అర్థం కాలేదు. రెండింటికి బిల్ వేస్తున్నారు, ఏంటబ్బా ఇంత వచ్చింది అనేసి ఇంటికి వచ్చి చెక్ చేసుకుంటే రెండిటికి బిల్ వేసున్నారు. ఇంకేం చేద్దాం, నాకు ఒక సోపు, మా పాపకు మాత్రం ఒక సోపు, మా ఆయనకి మాత్రం buy four get one free అంట. మాకు మాత్రం ఒక్కొక్కటి. హ్యాండ్ వాష్ తీసుకుందామంటే ఆల్రెడీ ఉంది కదా, నేను తెచ్చాను కదా మొన్న అని చెప్పారు. ఎప్పుడు తెచ్చావు ఏంటి అంటే పెట్టానులే వంట రూమ్లో, నువ్వు చూసుకొని ఉండవు అని చెప్పారు. సరేలే తెచ్చున్నారులే అని నేను హ్యాండ్ వాష్ తీసుకోకుండా సరే ఇంటికి వెళ్ళి చూస్తే ఆ హ్యాండ్ వాష్ భలే స్మెల్ వస్తుంది. నాకైతే అస్సలు నచ్చలేదు. ఇంకా మా ఆయన పైన గొడవే, నేను తీసుకుంటుంటే వద్దన్నావు, ఈ స్మెల్ ఏం బాగుంది ఏంటి అది ఇది అని. ఇంకేం చేద్దాం మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకుందాంలే అని సైలెంట్ అయిపోయాను. ఇంకా బుక్స్ కోసం చూశాను, బుక్స్ లేవు, పెన్స్ మాత్రం ఉన్నాయి. ఇంక మా ఆయన అన్నీ ఒకే దగ్గర తీసుకుందాంలే, సరే నీకు కావాల్సిన కొనుక్కో అన్నారు. ఇంకా చూస్తూ ఉంటే అన్నీ కొనుక్కునేస్తాం. నేను వేరి కోరి ఏది తక్కువగా ఉంది అని చూసే టైం కూడా మా ఆయన ఇవ్వడు. కానీ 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 అంటారు. నాకు అదే నచ్చింది. ఎక్కడికైనా వెళ్ళాలంటే కానీ కానీ కానీ, రెడీ అవుతూ ఉంటే కానీ కానీ కానీ. అందుకే అండి నేను హెవీగా ఏమీ రెడీ అవను. స్నానం చేయడం, పౌడర్ కూడా కొట్టుకొని టైం కూడా ఎవరు. బొట్టు పెట్టుకొని పాపెట్లో బొట్టు పెట్టుకొని జడ వేసుకొని డ్రెస్ వేసుకుని పరుగో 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 పరుగు అని అలా వెళ్ళిపోవాలంతే. పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు కూడా వేపించరు. మా ఆయన అయితే అంతలా విసిగిస్తారు. కానీ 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 ఈ డైలాగే నాకు చిరాకు వస్తుంది. ఒక్కొక్కసారి ఏమైనా మర్చిపోతే ఇంకా మా ఆయన మీదే నెట్టేస్తాను, నువ్వు కానీ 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 అన్న వల్లే ఇలా మర్చిపోయాను ఏది ఇది అంటాను అనమాట. ఇంకా విషయానికి వస్తే మా పాప మాత్రం ఎక్కడికి వెళ్ళినా చాక్లెట్లు లాలీపాప్లు ఇలా అలా అడుగుతూ ఉంటుంది. తనకి మాత్రం ముందు ఒక లాలీపాప్ తీసి చేయాలి, తీసుకుంటే ఇంక ఊరుకుంటుందా, దాన్ని తినేయాలి, వాళ్ళు స్కాన్ చేసి బిల్లు కూడా వేరు, అప్పుడే తినేయాలంటుంది. ఇంకా ఏమేం సరుకులు తీసుకొచ్చాను ఏంటి అనేది ఒక షార్ట్లో చూపిస్తానులేండి. థౌజండ్ ప్లస్సే పడింది బిల్లు. మళ్ళీ ఇంకేంటంటే నేను కాళహస్తిలోని మెట్రో మార్ట్ అని ఉందన్నమాట. అక్కడ ఓన్లీ పాపకి టీతర్ ఉంటుంది, అది తీసుకోవడానికి వెళ్ళాను. అది ఒక వన్ ఫిఫ్టీ. దానికి బదులు ఒక చాక్లెట్ ప్యాకెటు, ఇంకొకటి గవ్వల్లాగా తీసుకున్నానండి. గవ్వలు ఫిఫ్టీ అని ఉంది దాని మీద. అందులో ఉండే వాళ్ళందరూ చైనా వాళ్ళు, ఇంకా ఎవరో ఒకరు ఇద్దరు తెలుగు వాళ్ళు ఉన్నారనమాట, అంతా చైనా వాళ్ళు. ఇంకా తీసుకొని బిల్ కౌంటర్లోకి వస్తే ఆ గవ్వలు అనేది టూ ఫిఫ్టీ స్కాన్ చేశారు ఆవిడ. నాకు అసలు షాక్ అయ్యాను. మూడు వస్తువులు తీసుకున్న ఫైవ్ హండ్రెడ్ ఏమైందా అబ్బా అని చూసుకుంటే గవ్వలు టూ ఫిఫ్టీ. ఎందుకు ఇంత రేటు, అది బాగా స్కాన్ చేయండి అంటే టూ ఫిఫ్టీ అంటే మా ఆయన మాట్లాడలేంది. అలా అడిగితే అవును ఇది టూ ఫిఫ్టీ అన్నారు. ఇంక మాకు వద్దులే అని చెప్పి అక్కడ పెట్టేసి చక్క చేతులు జోబులో పెట్టుకొని బయట వచ్చేసామన్నమాట. ఇంకేం చేయలేం, అంతే అండి. ఒకటి కొనాలని వెళ్తే ఇంకొకటి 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 అలా బిల్లు ఎక్కువైపోతుంది. ఇలా సరవణాలకి డిమార్ట్లకి వెళ్ళే బదులు కిరాణా షాపులకి వెళ్ళి కావాల్సిన లిస్ట్ రాసుకొని తెచ్చుకోవడం బెటర్. ఏమంటారండి మీరు? కామెంట్ చేయండి. బాయ్.